మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. అధ్యక్షులుగా ఎంపీపీ తారాటి లక్ష్మణరావు ముందుకు నడిపించారు. ఈ కార్యక్రమం ఎంఆర్ఓ ప్రసాద్ బాబు, ఎంపీడీఓ ఏ రాజు మండలంలో ప్రజా సమస్యల పూర్తి వివరాలను తెలియజేయాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా పంచాయతీరాజ్ శాఖ, ఉపాధి హామీ, విద్య, వైద్య, ఇరిగేషన్, ఎక్సైజ్ పలు శాఖల అధికారులను తమ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పనుల వివరాలను పలు సమస్యలపై చర్చించారు. వారి పరిధిలో ఉన్నటువంటి సమస్యలను గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు ఈ సర్వసభ్య సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా అన్ని కులాలకు పశువులకు లోన్లకు ప్రభుత్వం త్వరగా విడుదల చేస్తుందని అర్హులు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ఎంపీడీఓ రాజు తెలియజేశారు.
91609098844.
మధ్యాహ్నం వరకు ఉపాధి హామీ పని అయిన తర్వాత అప్పటి నుంచి
టైం ఎంత అండి అది? ఉపాధి హామీ టైం ఎంత? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
4 అవర్స్ అండి.
అంటే ఓపెనింగ్ టైంలో ఫీల్డ్ అసిస్టెంట్ వెళ్ళి ఎండింగ్ టైంలో వెళ్ళిపోయి ఫోటో తీసుకొని వచ్చేస్తే సరిపోతుందండి.
లేదు లేదు, ఫీల్డ్లో ఉండాల్సిందే, 4 అవర్స్ ఉండాల్సిందే.
ఆ ఫీల్డ్లో ఉండాలంటే వాళ్ళ మీద కమాండింగ్ ఎవరు ఉన్నారండి? మీరు ఎవరు ఉన్నారా కమాండర్?
టెక్నికల్ అసిస్టెంట్, జేఈ,
లేరండి. జేఈ టెక్నికల్ అసిస్టెంట్ చూస్తున్నారు పనులు చేసి పనులు ఏమన్నా చూస్తున్నారు?
వాళ్ళు వీకెండ్లో వస్తుంటారండి. మేమైతే మరుసటి రోజు వస్తాం.
వీకెండ్లో వచ్చి ఎలాగండి? వెళ్ళిపోయి వాళ్ళు బయట పర్సనల్గా వాళ్ళ సొంత పనుల మీద తిరుగుతారు. ఇక్కడ మనుషులు పురమాయించేసి 10 మంది.
డిసెంబర్లో అయితే 13 వరకు అయినాయి.
అదండి డాక్టర్ గారు, 13 + 10 23 అయినాయండి.